ఓయ్ వాషింగ్ మెషిన్లో నా చీరలు వేస్తున్నా, వెళ్ళి ఆరేయంది మా ఆవిడ. ఇలా అడపదడప నాలో ఏమన్నా పురుషాహంకారం లేచి బుసలు కొడుతుందో లేదో అని పరీక్ష పెడుతుంది తాను. గుడ్ బాయ్ అని మెచ్చుకుంది ఆరేసి వచ్చాక. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి, నీ కోకెత్తుకెళ్ళింది కొండగాలి అంటూ ఆరేయడంలో ఆనందం ఎందరికీ తెలుసు. మా అన్న అయితే, ఛీ నువ్వు మరీ హెన్పెక్డ్ హస్బెండ్వి అని ఈసడిస్తాడు అప్పుడప్పుడు. ఆయనకు పెద్ద ఫీలింగ్, అంతా ఆయన కంట్రోల్లోనే నడుస్తుందని. వీళ్ళకి తెలీదు. అంతేగా అంతేగా అంటే వాళ్ళు ఎంత సంతోషించి ఎన్ని సేవలు చేసేస్తారో. నాకైతే ఇంట్లో కంప్యూటర్ ముందు పనిచేస్తుంటే టిఫిన్లు భోజనాలు కూడా నోటికే. తిని నా మూతిని కూడా నేను కడుక్కోవాల్సిన అవసరం లేదు. జీతం రాగానే ఇంత అని చెప్పి తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడమే నా పని. ఇంట్లోకి అన్నీ, మా అమ్మా నాన్నల మందులు, పిల్లల పికప్ డ్రాప్ ఆఫ్, వాళ్ళ హాస్పిటల్ విజిట్స్ అన్నీ తానే. అబ్బా నువ్వు సూపర్ అంటే కారు తోలడం నేర్చేసి అన్నీ తనే వన్ ఉమెన్ ఆర్మీ లాగా చేయడం మొదలుపెట్టేసింది. ఎవరన్నా బంధువులు వచ్చినా పికప్ డ్రాప్ ఆఫ్ అన్నీ ఆమెనే. మన పని ఆఫీస్కి వెళ్ళడం, రావడం, పిల్లల చదువు చూడడం అంతే. మీరేమంటారు? అంతేగా అంతేగా అని వాళ్ళ చిన్న మాటలను ఓపికగా వింటూ ఉంటే కలిగే బోలెడు లాభాలు. ఇక మీకు తెలుసు అనుకుంటా మీ ఇంట్లో కూడా మీరు ఎలా ఉండాలో. కాదు కూడదు, నేను పురుష పొంగోణ్ణి, నేను ఇంతే అని మా అన్నలా ఉన్నారా? దేవుడే కాపాడాలి మిమ్మల్ని. నా మాటిని కనీసం లాకౌట్ అయ్యేదాకా అన్నా నటించండి, ఆ తర్వాత మీకే అలవాటు అయిపోతుంది.